లాభాపేక్ష ధ్యేయం కాకుండా సేవ పనిచేస్తున్న న్యూ లైఫ్ స్కూల్ రాష్ట్ర టీడీపీ ఆర్గనైజింగ్ సెక్రటరీ కోరాడ రాజాబాబు. లాభాపేక్ష ధ్యేయం కాకుండా సేవాభావంతో పనిచేస్తున్న న్యూ లైఫ్ ఇంగ్లీష్ మీడియం యాజమాన్యం సేవలు ప్రశంసనీయమని టీడీపీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ, భీమిలి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ కోరాడ రాజాబాబు అన్నారు. ఆదివారం సాయంత్రం మండలంలోని గట్టిపల్లిలో న్యూ లైఫ్ ఇంగ్లీష్ మీడియం వార్షికోత్సవానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. అతిథులుగా ఆనందపురం సీఐ సిహెచ్ వాసునాయుడు మాట్లాడుతూ, పిల్లలు పట్టుదలగా చదివే వయస్సు, ఏమవ్వాలనేది నిర్ణయించుకునే వయసు ఇంటర్మీడియట్ లోపే అని, ఒక్కసారి సంపాదన వైపు మైండ్ డైవర్ట్ అయితే మీరు ఏది సాధించాలని అనుకున్నా అది సాధించలేరని తెలుపుతూ, తల్లిదండ్రులకు కూడా ఆ వయస్సులో వారికి సహకారం అందించాలని వారు కోరారు. మారుమూల గ్రామమైన గొట్టిపల్లిలో పంతొమ్మిదేళ్ల క్రితం గ్రామీణ ప్రాంత పిల్లలకు అతి తక్కువ ఫీజులతో ఆంగ్ల విద్యను అందిస్తూ పాఠశాల director doctor K Shyam Matthews, correspondent జయశ్యామ్లు ఈ పాఠశాలలను స్థాపించడం జరిగిందని, అప్పటి నుండి ఈ పాఠశాలను ఉన్నత విలువలతో నడుపుతున్నామని మాథ్యూస్ వివరించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల విద్యతో పాటు అన్ని రంగాల్లో రాణించి ఉన్నత స్థాయికి ఎదగాలని సర్పంచ్ బీఆర్బీ నాయుడు అన్నారు. ఉత్తరాంధ్ర గ్రామీణ వైద్యుల సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు జంగం జోషి మాట్లాడుతూ, పిల్లలు చదువు పట్ల తల్లిదండ్రులు తగిన శ్రద్ధ వహించాలన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు గ్రామీణ ప్రాంతం యొక్క విశిష్టత, సమాజంలో మహిళల పాత్ర, తండ్రి యొక్క గొప్పతనం తదితర సాంస్కృతిక కార్యక్రమాలు చూపరులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ఉత్తరాంధ్ర గ్రామీణ వైద్యుల సంఘం అధ్యక్షులు జంగం జోషి, గొట్టిపల్లి సర్పంచ్ గంట జగదీశ్వరరావు, ఎంపీటీసీ దొంతల కనకరాజు, తర్లువాడ సర్పంచ్ బీఆర్బీ నాయుడు, బోని మాజీ సర్పంచ్ సూరాల సత్యవరప్రసాద్, స్థానిక నాయకుడు కోరాడ తమ్మునాయుడు, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.